ఈరోజు Adilabad పార్లమెంట్ సీట్ని పెండింగ్లో పెట్టడం జరిగింది. నేను ఒకటి అడగదలుచుకున్నా, ఒకవేళ సోయం బాపురావు గారికి భారతీయ జనతా పార్టీ రెండో లిస్ట్లో, సెకండ్ లిస్ట్లో సోయం బాపురావు గారి పేరు గనక ప్రకటిస్తే ఎట్టి పరిస్థితుల్లో గిరిజన సంఘాలు వ్యతిరేకిస్తాయి. గిరిజన సంఘాలు భారతీయ జనతా పార్టీ ఆఫీస్ని ముట్టడిస్తుంది. ఇదే సోయం బాపురావు భారతీయ జనతా పార్టీకి గిరిజన నాయకులు రాకుండా అడ్డుకున్నది కూడా ఇదే సోయం బాపురావు. కానీ ఈరోజు మీరు సోయం బాపురావు లంబాడీల వ్యతిరేకి, లంబాడీలను ఎస్టీ జాబితాల నుంచి తీసేయాలని కొట్లాడినటువంటి వ్యక్తికి ఈరోజు భారతీయ జనతా పార్టీ ముద్దాడితే మాత్రం ఖబర్దార్ అని చెప్పేసి హెచ్చరిస్తున్నా. ఈరోజు లంబాడీలకి వ్యతిరేకిస్తున్నటువంటి సోయం బాపురావుకు పార్లమెంట్ సీట్ కేటాయిస్తే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ప్రతి నాయకుని ఇంటి మీదకి మేము ముట్టడిస్తాం, ప్రతి నాయకుని ఇంటికి ముట్టడిస్తాం. కాబట్టి తక్షణమే మీరు గుర్తించి అక్కడ ఉన్నటువంటి బంజారా గిరిజన నాయకులు ఎవరున్నా ఇవ్వండి, కానీ సోయం బాపురావుకి పార్లమెంట్ స్థానం కేటాయిస్తే భారతీయ జనతా ఆఫీస్ ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా.